కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా శుభవనంగా ఉంటూ ఉంటుంది. ఎప్పటి నుండో అనుకున్నటువంటి పనులు నేడు పూర్తి చేయాలనేటువంటి పట్టుదలతో వారు ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి చాలా చక్కగా సాగుతూ ఉంటుంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాదులు మొదలైనవన్నీ కూడాను చేసుకుంటారు. దానితో అందరితో ఉల్లాస ఉత్సాహంగా వాళ్ళ కాలం గడుపుతానికి ప్రయత్నం చేస్తుంటారు. అంతేకాకుండా వీరు స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం కొరకు ముమ్మరమైనటువంటి ప్రయత్నాలు సాగుతుంటాయి. దాన్ని చక్కని సత్ఫలితాలతో ముందుకు సాగుతూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.